ఇప్పుడు అందిన వార్త, జగన్ అరెస్ట్ తీవ్ర షాక్ లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమల శ్రీవారి లడ్డూల తయారీ కోసం గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె వాడారని వెలుగు చూడడం అయితే కనుక పలు ఆరోపణలు రావడంతో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మండిపడుతున్నారు. శ్రీవారి లడ్డూల తయారీ కోసం కల్తీ నెయ్యి ఉపయోగించడానికి కారణమైన వారిపై చట్టపరంగా సమగ్ర విచారణ జరిపించి తప్పు చేసిన వారిని చట్టపరంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శ్రీవారి భక్తులు డిమాండ్ చేస్తున్నారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి శ్రీవారి మనోభావాలతో ఆడుకున్నారని, శ్రీవారి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని, తిరుమల పవిత్రతను, శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని తిరుపతి జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ ఆరోపించారు. తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసిన మాజీ సీఎం జగన్పై కేసు నమోదు చేసి వెంటనే ఆయన్ని అరెస్టు చేయాలని జనసేన నాయకుడు కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు. తిరుమల ఆలయాన్ని, శ్రీవారి పోటును సంప్రోక్షణ చేయాలని జనసేన నాయకుడు కిరణ్ రాయల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మనవి చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూల తయారీకి కల్తీ నెయ్యి కొనుగోలు చేసే విధంగా అప్పటి టీటీడీ ఈవో ధర్మారెడ్డి ప్రయత్నించారని జనసేన నాయకుడు కిరణ్ రాయల్ ఆరోపించారు. కల్తీ నెయ్యి కొనుగోలు చేసే విధంగా టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి టీటీడీలో చక్రం తిప్పారని ఆయన అయితే కనుక ఆరోపించడం జరిగింది. కల్తీ నెయ్యి కొనుగోలులో టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి ప్రమేయం ఉందని, ఆయనపై కూడా నిజ విచారణ జరిపించాలని ఆయన జనసేన నాయకుడు కిరణ్ రాయల్ చంద్రబాబు ప్రభుత్వానికి మనవి చేశారు. అలాగే ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని తిరుపతి ఎస్పీ గారికి కూడా శనివారం జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయడానికి 5 సంవత్సరాల్లో పనిచేసిన టీటీడీ చైర్మన్లు అప్పటి ఈవో ధర్మారెడ్డిపై విచారణ జరిపించి చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవాలని తిరుపతి జనసేన నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు.